ఈ నెల 11న శుక్రవారం RG-1 పరిధి OCP-5లో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి బీసీ నాయకులు సాయి కుమార్ కోరారు. బీసీల ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి, వారి అభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకుని సింగరేణి బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో వారి విగ్రహావిష్కరణ కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జాతీయ బీసీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, సింగరేణి సంస్థ రథసారథి chairman and managing director Balaram Naik IRS, RG-1 GM Lalit Kumar హాజరవుతున్నారని, రామగుండం area RG-1 ఉద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
రేపు అనగా తేదీ 11/4/2025 నాడు మన సింగరేణి బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఇలా స్థానిక రామగుండం ఏరియా 1 OC-5 గని ఆవరణలో ఇలా వారి విగ్రహ ఆవిష్కరణ అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు ఈ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఇలా ఎంతోమంది మహిళలకి, దళిత అణగారిన వర్గాలకు సామాజిక న్యాయం కోసం చేసినటువంటి కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, భారతమాత ముద్దుబిడ్డ అయినటువంటి జ్యోతిరావు పూలే గారి ఇలా జయంతి సందర్భంగా ఇలా విగ్రహావిష్కరణ చేయబోతున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మన రామగుండం శాసనసభ్యులు ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, మరి అదేవిధంగా జాతీయ అధ్యక్షులు బీసీ ఇలా ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ ఇలా సభ్యులు, మరి అదేవిధంగా సింగరేణి రథసారథి సంస్థ చైర్మన్ ఎన్ బలరాం ఐఆర్ఎస్ గారు, అదేవిధంగా సింగరేణి సంచాలకులు ఇలా మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక జీఎం లలిత్ కుమార్ సార్ గారు ఇలా ఆ యొక్క కార్యక్రమంలో ఇలా ముఖ్య అతిథులుగా రాబోతున్నారు. కాబట్టి ఇలా సింగరేణిలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగులు, మరి అన్ని వర్గాల ఉద్యోగులందరూ మరియు యూనియన్ నాయకులందరూ కూడా, ఇలా పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రముఖులు, ఇలా బీసీ అభిమానులు అందరూ కూడా అక్కడికి విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.